వేరే వార్తలే.
జనార్దన.
జగన్ బాబు ఒకడు మాకు పని ఈ కూడా చేస్తున్నారు. ఏ కాగితాలు తీసుకున్నా తీసుకుంటారు, రాసేది లేదు అని దాన్ని పాలు కూడా వేస్తారు.
చింపాడు పారేసినారు.
మాకు ఏ పని చెప్పేది లేదు ఆయన, మాకు ఇచ్చేది లేదు ఆయన. జనార్దనుడు, చంద్రుడు ఇట్లా పని చేస్తాడు.
చంద్ర, బండి అంటారు దాన్ని రోజు.
అట్ట పని చేస్తాను. మాకు ఏ పని కూడా ఇచ్చేది లేదు. వాళ్ళే చేసుకుంటారు.
చెప్పేది లేదు.
మా వాళ్ళు తీయకుండా పోతున్నారు.
మేము యా ఊరికి ఆడికి పోయేది? మేము ఈ ఊరు ఇచ్చేసా పని చేయనా సంపాదించుకొని తిన్న బిడ్డలు ఎట్లా సాకేది మేము?
నేల ఉంటే కూడా అది కూడా బతకొచ్చు. మాకు నేల కూడా లేదు.
రెడ్లకే ఇస్తా ఉంటే వాళ్ళు పై గాడి అంతా అంతా చెట్టేసి బిల్లు పెట్టుకొని వస్తే మేమేం చేసేది?
మాకు పని
మాకు పని ఇవ్వకుండా ఉంటే
రేట్లు పెద్ద మాలోళ్ళ, మన చిన్న మాలోళ్ళు కదా.
కొత్త గాడి దోవండి అటని ఆడికి పోయి అడిగి పోయి వచ్చేస్తుంది. వీళ్ళు కొత్త గాడి దోవమంటే ఏం కాపాడినా పాత గాడి అట్ట చెక్కేసి వచ్చేసిరా.
పెద్ద మాలోళ్ళకు ముందుకు ఇచ్చేది పని, చిన్న మాలోళ్ళకు వెనక కొట్టు మెల్లింగ్ ఇచ్చేది.
గాడి మొక్కడా.
సమ్మ వేసింది.
చేయమంటున్నారు, వాళ్ళ పాతకాలం చేయమంటున్నారు. మాకు పని ఇవ్వలేదు. ఉపాధి హామీ పథకం మమ్మల్ని ఎవరికి ఇవ్వలేదు మాకు.
105 మందికి డిమాండ్ పెట్టి మాకు పని చూపించలేదు. మేము పోయి అడవిలో తిరుక్కొని వచ్చినాం. ఫీల్డ్ అసిస్టెంట్ పని చూపించలేదు.
150 రోజుల్లో ఒక రోజు కూడా మాకు కల్పించలేదు. ఆ 50 రోజులు మాకు వచ్చి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు.
మాకు 12 మందికి బిల్లు కూడా దళితులని పెట్టలేదు. మిగతా అందరికి పెట్టినాడు.
వాళ్ళు మాకు చేసుకోవచ్చు, మా వాళ్ళు ఇంటికాడనే ఉండము. ఏమి లేని వాళ్ళు వాళ్ళకు ఏమి లేదు. వాళ్ళకు వాళ్ళు చేసుకుంటా ఉన్నారు. మాకు అంతా ఉండదు, మేము ఊరికే ఉండము. గమ్ముని రెండు నేల ఉండదు. ఏమి లేని వాళ్ళు మేము ఇంటికాడనే ఉండము. అడిగి పోయి ఇంటికి వచ్చేస్తుంది.
ఎంఆర్ఓకి చెప్పినాము, ఎండిఓకి చెప్పినాము, అందరికి చెప్పినా కూడా ఎవరు పట్టించుకోవడం లేదు.
వాళ్ళు మాత్రం చేసుకోవచ్చు, మేము చేసుకోకూడదా?
ఇప్పుడు వారంగా డిమాండ్ పెట్టేసి పని
పని లేదు, చూపిలే ఏడా.
ఏం చేసుకుంటారో చేసుకోబండి అట్ట అంటారంట.
ఫీల్డ్ అసిస్టెంట్
ఏం చేసుకునేదా? కలెక్టర్ దగ్గరికి పోతే చేసేది చేయింది తెలుస్తుంది.
అందరూ పదాం పదండి ఒక రోజుకి పోతే తెలుస్తుంది.
Please subscribe dot news.